నాలుగు రోజుల నుంచి అస్సలు నిద్ర పడతలేదు. అందుకే ఇంకా పొద్దున్న లేచి డైరెక్ట్గా టెంపుల్కే స్టార్ట్ అయినాం. నాకు ఎప్పుడైనా మనసు బాగాలేకపోయినా, నిద్రగా పట్టకపోయినా ఏదైనా టెంపుల్కి వెళ్తేనే సెట్ అవుతుంది అనిపిస్తుంది. ఇంకా మా ఇంటి దేవుడు శివయ్యే కాబట్టి వేములవాడ టెంపుల్కి స్టార్ట్ అయినాం. వేములవాడతో పాటు ఇంకొక టెంపుల్ కూడా విజిట్ చేసినాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా మా ఊరు నుండి వేములవాడకైతే త్రీ అవర్స్ పడుతుంది. ఇంకా జర్నీలో అలా సాంగ్స్ పెట్టుకొని ఇద్దరం ముచ్చట్లు పెట్టుకుంటూ టైంపాస్ చేసినాం. రీచ్ అయినాం కానీ పబ్లిక్ అయితే చాలామందే ఉన్నారు. ఇంకా అక్కడ మెయిన్ టెంపుల్ అయితే కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి క్లోజ్ ఉంది. బట్ అక్కడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఇక్కడ భీ భీమేశ్వర టెంపుల్లో అయితే దర్శనం కంప్లీట్ అయింది. దర్శనానికి కూడా చాలా టైం పట్టింది. ఇంకా ఆ తర్వాత బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా దర్శనం చేసుకొని దగ్గరలో ఉన్న నాంపల్లి గుట్టకు స్టార్ట్ అయినాం. ఆ గుట్ట పైన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంది. వ్యూ అయితే చాలా సూపర్ ఉంది. ఇంకా మేము లేట్గా వెళ్ళినాం కాబట్టి ఎక్కువగా క్లిప్స్ ఏం తీయలేదు. ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయిపోయినాం. ఇంకా బండికి పెట్రోల్ ఎంత అవసరమో నా బాడీకి ఛాయ్ ఎంత అవసరం. సో మధ్యలో మా ఆయన ఛాయ్ బంక్ దగ్గర ఆపాడు. ఇంకా అలా ఛాయ్ తాగేసి ఇంటికి రిటర్న్ అయితే అయిపోయినాం. ఫుల్ టైర్డ్ అయిపోయినాం మేమైతే. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.